శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అర్థ వివరణలో భాగంగా మరి ముప్పై ఒకటో భాగం అండి. మరి యాభై రెండవ నామం, ముప్పై ఒకటో భాగం యాభై రెండవ నామం శివ కామేశ్వరాంకస్థ. ఏమండి, శివ కామేశ్వరాంకస్థ, కామేశ్వరుని యొక్క తొడ మీద ఆవిడ ఎప్పుడూ కూర్చొని ఉంటుందిటండి. అర్ధనారీశ్వర స్వరూపం కదండి అమ్మవారిది. అందువల్ల ఏంటంటే పరమేశ్వరుడి యొక్క తొడ మీద ఆవిడ కూర్చొని ఉంటుంది. నిలబడితే సగం ఆయన సగం ఆవిడ. వాగదేగా కాళిదాసు అంటే వాగర్ధావివ సంపృక్త వాగర్ధ ప్రతిపత్తయే. వాక్కుకు అర్థానికి ఎంత సంబంధం ఉందో అమ్మవారికి పరమేశ్వరుడికి అంత సంబంధం. ఇక్కడ ఇంకొక విషయం కూడానండి, శివ అంటే శివుడు. అమ్మవారికి చెప్పాలంటే శివ అని దీర్ఘం పెడితే అమ్మవారు అంటే పేరు. చూడండి సంస్కృతంలో ఎంత విచిత్రమో. శివ అంటే పరమేశ్వరుడు, శివ అంటే పర అమ్మవారు అని అర్థం అండి. అందుకని ఏమిటనమాట, ఆవిడ శివ, శివుని యొక్క ఆ కామేశ్వరుడైనటువంటి ఆ శివుని యొక్క అంకస్తము అంటే తొడయ మీద కూర్చొని ఉండేటువంటి తల్లి ఇది. ఈవిడ నామం కింద చెబితే శివ కామేశ్వర అంక అంకస్థాయై నమః. ఇక యాభై మూడో నామము శివ, యాభై నాలుగు స్వాధీన వల్లభ. మూడు వరుసగా చెప్పుకుంటామండి మనం. శివ కామేశ్వర అంకస్థ, శివ స్వాధీన వల్లభ. ఇందాక మనవి చేశాను కదండి, యాభై మూడో నామంలోకి వచ్చేటికి శివ అంటే శివుడు, శివ దీర్ఘం పెడితే అమ్మవారు. చూసారండి, ఇది తేడా అనమాట. ఆ పేరులో దీర్ఘం పెట్టేటికి అర్థం మారిపోయి అమ్మవారి పేరు వచ్చేస్తుందండి. అందువలన ఏమిటనమాట, ఈ అమ్మవారు ఏమండి ఇచ్ఛాశక్తికి ఏమో శివుడు ఆధారం కాబట్టి శివశబ్దానికి ఇచ్ఛాశక్తి, శివాశబ్దము పరమశివుని యొక్క రూపంలో ఆవిడ జ్ఞానశక్తిని ఇచ్చేటువంటిది, క్రియాశక్తిని ఇచ్చేటువంటిది ఆవిడ. అందువల్ల ఇన్ని రూపాల్లో ఉన్నటువంటి ఆ అమ్మవారు ఇప్పుడు ఈవిడిని నామం కింద చెబితే మనం ఎలా చెప్పాలి? శివాయై నమః అని ఈ నామాన్ని చెప్పుకోవాలండి. అర్థమైందండి? తర్వాత సంగతి తర్వాత ఏంటంటే యాభై నాలుగో చూడండి, ముఖ్యమైనది ఏంటంటే స్వాధీన వల్లభాయై నమః. చూడండి, ఇది పైకి చూడటానికి చాలా విచిత్రంగా ఉంటుందండి. అంటే ఏంటంటే భర్తను అదుపులో పెట్టుకుంటుంది అని మనకు మామూలుగా అర్థం. వల్లభుడిని స్వాధీనంలో ఇప్పుడు ఆడవాళ్ళందరూ అదే ఈ నామం ఆడవాళ్ళందరూ ఉపయోగపడుతుందండి. అమ్మవారి నామాన్ని గురించి మనం కూడా అలా ఉండాలి అని ఆడవాళ్ళు చేయొచ్చు. ఎందుకంటే అమ్మవారే అలా చేసిందిట. ఆయన అనుమతి లేదే ఏమి ఆయన చేయటండి. పరమేశ్వరుడు ఏదైనా చేయాలంటే అలా ఆవిడ వైపు చూస్తాడు, చేయమంటావా అని. చేయమంటేనే చేస్తాడు అంతే. ఎందుకంటే వాళ్ళు సముద్ర మథనం జరిగినప్పుడు దేవతలందరూ విషం తీసుకొచ్చారట, బాబు నువ్వు కొంచెం ఈ విషాన్ని నువ్వు తాగుతావా అని. ఆయన అప్పుడు ఆవిడ వైపు చూశారటండి, అమ్మవారి వైపు. ఏం తాగమంటావా అని ఆవిడ వైపు చూస్తే తాగు అన్నదిట. అక్కడ పోతను వర్ణిస్తాడండి పద్యం. పలికెడు ఏంటి ఆవిడ ఏమన్నదంటేనండి, తాగేది మృంగెడువాడు విభుండని. ఆ తాగేదేవుడు తన భర్త, బయటవాడు కాదు. మింగెడిదియు గరణమలియు, మింగేదేంటి విషం అని తెలుసు. మేలని ప్రజకు ప్రపంచంలో అందరికీ లాభం జరుగుతుందని మింగమ మింగమనే సర్వమంగళ మంగళసూత్రంబునెంత మది నమ్మినదో అంటాడు ఆయన పోతన. ఆవిడ మంగళసూత్రం మీద అంత నమ్మకం ఉందండి. భర్తను విషం తాగుతాడో తాగు అన్నది. భయం లేదు, తన భర్త ఏమైపోతాడో. ఆయన గళ్ళలో అలాగే గొంతులోనే పెట్టుకున్నాడు, ఇటు పైకి మింగలేదు, లోపలికి మింగలేదు, పైకి రాలేదు. అలాగా ఆవిడ స్వాధీన వల్లభ. స్వాధీన వల్లభ అంటే అర్థం ఏంటనమాట. అంతేకాదండి, ఇంకోటి శివశక్త్యాయుక్తో ఎదిభవతి అంటాడండి శంకరాచార్యుల వారు. ఎందుకనంటేనండి మరి ఈ శివుడు అండి అమ్మవారి అనుగ్రహంతో ఒక అడుగు వేయలేటండి ముందుకి, అది శంకరాచార్యుల వారే వర్ణించారు. అందువల్ల ఈ అంటే ఇక్కడ ఈ చేతకాని వాడు శివుడు ఏదో పార్వతీదేవి గొప్పదని కాదండి. భార్యాభర్తల అనుబంధం ఉండాలి. భర్త భార్యతో చెప్పకుండా ఏమి చేయకూడదు, భార్య భర్త అనుమతి లేకుండా ఏం చేయకూడదు. ఏదో వ్రతాలు చేస్తే భర్త అనుమతి ఒక్కతే చేయొచ్చు వ్రతాలు, కానీ భర్త అనుమతి తీసుకో, ఇది సంప్రదాయం అండి. అవన్నీ కూడా లలితా సహస్రనామాల్లో మనకు వివరించడం జరిగింది. అందుకనే ఈ యాభై నాలుగో నామంలో ఏమంటున్నారంటే స్వాధీన వల్లభ అన్నారు అమ్మవారిని. దీన్ని నామం కింద చెబితే స్వాధీన వల్లభాయై నమః. స్వస్తి.